హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎస్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనకు ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన కొన్ని ఆర్టికల్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్టికల్స్ మేము ముందు తీసుకొచ్చాను అనమాట. అవి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకా క్లియర్గా మనం చూసినట్లయితే మనకు సుప్రీంకోర్టు ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు అండి. సుప్రీంకోర్టు ఉద్యోగాల భర్తీ పదోన్నతుల్లో తొలిసారిగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ల విధానం అమలు చేస్తూ కాంపిటెంట్ అథారిటీ ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందండి. ఈ విధానం జూన్ ఇరవై మూడు నుంచి అమల్లోకి వచ్చినట్టు జూన్ ఇరవై నాలుగున జారీ చేసిన సర్క్యులర్లో పేర్కొనడం జరిగింది. ఇది వచ్చేసి ఎస్సీ అభ్యర్థులకు వచ్చేసి మనకు ఫిఫ్టీన్ పర్సెంట్, ఎస్టీ అభ్యర్థులకు seven point five percent reservation అయితే అమలవుతాయండి. ఏ ఉద్యోగాలకు? సీనియర్ పర్సనల్ అసిస్టెంట్ ఉద్యోగం, registrar, assistant librarian, junior court assistant, chamber attendant పోస్టులకు ఇక రిజర్వేషన్ అనేవి వర్తించడం జరుగుతుందండి. ఓకేనా? అదేవిధంగా మనకు నెల రోజుల్లోగా, ఓకేనా, DSC ఉద్యోగాలు అంటే ఇప్పుడు ఆల్రెడీ పదహారు వేల పైగా ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇవన్నిటి కూడా నియామకం అనేది వాళ్ళకు ఉద్యోగాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. నెల రోజుల్లో ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ స్కూళ్ళకు పంపించడం జరుగుతుందండి DSC ఉద్యోగాలు. ఓకేనా? త్వరలో నిరుద్యోగ భృతి, మనం ఆల్రెడీ దీనిపై మనకు వీడియో అయితే చేసుకున్నాము. ఒక త్వరలో నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అయితే నిరుద్యోగ భృతి అయితే మనకు మూడు వేల రూపాయలు నెలకు చొప్పున మనకైతే అక్టోబర్ నవంబర్లో ఈ యొక్క పథకం కూడా అమల్లోకి వచ్చే అవకాశం ఉందండి. ఓకేనా? అదేవిధంగా చూసినట్లయితే టోటల్గా ఈ యొక్క రెండు వేల నాలుగు వందల మంది నిరుద్యోగులు ఆత్మహత్య అంటూ వైకాపా పాలనలో రాష్ట్రానికి కొత్త కంపెనీలు తీసుకురాకుండా ఉన్న వాటిని కూడా తరిమి కొట్టారని, దీనివల్ల రాష్ట్రంలో ఉద్యోగాలు లభించక రెండు వేల నలభై నాలుగు వందల మంది అభ్యర్థులు అభ్యర్థులు నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారని ఏపీ రాష్ట్ర ఉద్యోగ కల్పన వ్యవస్థ వ్యవస్థాపక అభివృద్ధి సంస్థ చైర్మన్ దీపక్ రెడ్డి గారు అయితే తెలపడం జరిగిందండి. ఓకేనా? ఇందులో చూసినట్లయితే మెయిన్గా మనకు DSC పదహారు వేల మూడు వందల నలభై ఆరు, అదేవిధంగా ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ ఉద్యోగాలకు భర్తీ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇతర ప్రైవేట్ కంపెనీల ద్వారా ఏర్పాటు చేయడం ద్వారా ఎనభై ఏడు వేల ఏడు వందల ముప్పై ఆరు ఉద్యోగాలు కల్పించనున్నట్లు వెల్లడించడం జరిగిందండి. ఓకేనా? అదేవిధంగా భారతదేశంలో జరిగిన ఇప్పటి వరకు పర్యావరణ ఉద్యమాలండి. ఓకేనా? బిష్నోయ్ ఉద్యమము, చిప్కో ఉద్యమము ఎక్కడ జరిగింది? రాజస్థాన్, ఉత్తరాఖండ్. ఏ ఇయర్లో ఆ యొక్క నాయకత్వం వహించిన వారు? సైలెంట్ వ్యాలీ కేరళలో నైన్టీన్ సెవెంటీ త్రీ. ఓకేనా? జంగిల్ బచావో నైన్టీన్ ఎయిటీ టూలో, ఓకేనా, బీహార్లో జరిగింది. నర్మదా బచావో మధ్యప్రదేశ్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో జరిగింది. తెహ్రీ డ్యాము వ్యతిరేక పోరాటం ఉత్తరాఖండ్లో జరిగింది nineteen eighty two two thousand four మధ్యలో జరిగిందండి. ఇది నాయకత్వం ఎవరు వహించారనేది మనకు క్లియర్గా ఉండడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఇవి. ఓకేనా? అదేవిధంగా చూసినట్లయితే మనకి ఇక్కడ కేరళ డీజీపీగా ఆంధ్రప్రదేశ్కి చెందిన రావాడ ఆంజా ఆజాద్ చంద్రశేఖర్ గారు నియమితులవడం జరిగిందండి. ఓకేనా? అదేవిధంగా ఐక్యరాజ్య సమితి స్పెయిన్ సంయుక్త ఆధ్వర్యంలో ఫైనాన్సింగ్ ఫర్ డెవలప్మెంట్ నాలుగో అంతర్జాతీయ సదస్సు వచ్చేసి మనకు జూన్ ముప్పైన ప్రారంభమైంది, జూలై మూడు వరకు జరుగుతుందండి. ఈ సదస్సు స్పెయిన్లోని సెవిల్లే నగరం ఆతిథ్యం ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? అదేవిధంగా భద్రతా మండలి అధ్యక్ష స్థానంలో పాక్ అండి. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అధ్యక్ష బాధ్యతలను మంగళవారం పాకిస్తాన్ స్వీకరించింది. నెల రోజుల పాటు ఈ పదవిలో ఉంటుంది. మండలిలో పదిహేను సభ్య దేశాలు నెలకొక ఒకరు చొప్పున అక్షరమాల క్రమంలో ఈ అధ్యక్ష పదవిని నిర్వహిస్తారు. ఓకేనండి. అదేవిధంగా చూసినట్లయితే బిగ్ బిల్లుకు సెనెట్ తుది ఆమోదము. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కలల బిల్లు అయిన బిగ్ బిల్లు సెనెట్లో తుది ఆమోదం పొందడం జరిగింది. అంటే పన్నుల్లో కోత, వ్యయ నియంత్రణలకు ఉద్దేశించిన ఈ బిగ్ బిల్లుపై సోమవారం రాత్రంతా చర్చ అయితే జరిగిన అనంతరం మంగళవారం ఓటింగ్ జరిగింది. ఇందులో ముగ్గురు రిపబ్లికన్ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయడంతో ఫిఫ్టీ ఫిఫ్టీతో టైం అయిందండి. ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ బిల్లుకు అనుకూలంగా ఓటేసి చివరకు గట్టెక్కించారండి. ఏదేమైనప్పటికీ బిల్లుకు బిల్లును వ్యతిరేకించిన రిపబ్లికన్లలో Thom Tillis, Susan Collins, Rand Paul ఈ యొక్క మోస్ట్ ఇంపార్టెంట్ వ్యతిరేకించిన వాళ్ళ పేర్లు ఇంపార్టెంట్ అండి. ఓకేనా. బిగ్ బిల్ అనేది దేనికి ఉపయోగపడుతుంది అనేది కూడా మోస్ట్ ఇంపార్టెంట్, నోట్ చేసుకుని ప్రయత్నం చేయండి. రెండేళ్లలో మనకు మూడు కోట్ల యాభై లక్షల ఉద్యోగాలు అయితే మనకు రానున్నాయంటూ దేశంలో ఉపాధి కల్పనకు భారీ ప్రోత్సాహక పథకం అనేది మనకు రానుందండి. ఓకేనా. అదేవిధంగా చూసినట్లయితే మనకి ఇక్కడ నిరుద్యోగ భృతి. ఓకేనా. నిరుద్యోగ భృతి అయితే ఖచ్చితంగా మనకు ఈ సంవత్సరంలోనే ఒక రాబోతుందండి. ఆ యొక్క పథకానికి సంబంధించి కూడా శ్రీకారం చుట్టనున్నారన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనకు ఈరోజు మనకు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన కొన్ని ముఖ్యమైన ఆర్టికల్స్ అండి. ఓకేనా ఫ్రెండ్స్.